నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
నా పేరు దండా లింగయ్య, ఓపీడీఆర్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఇప్పుడు ఈ సందర్భం ఏంటంటే, ఈ భూదాన కాలనీ కాలనీలో అది ఆ ఉద్యమం గురించి అదంతా కూడా ఈ పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు. మేము ఆరు సంవత్సరాల నుంచి అక్కడ స్థానికంగా ఉండి పోరాటం చేస్తున్నాం. సరే, నేను క్లుప్తంగా ఏంటంటే ఈ భూదానం సమస్య చెప్తాను. ఈ భూదానం అనేది వినోబాబావే ఎప్పుడో నలభై ఎనిమిదిలో మొత్తం ఏంటంటే తెలంగాణ ఆర్మ్డ్ స్ట్రగుల్ జరుగుతున్నప్పుడు ఈ హింస ఎందుకు, ఈ భూములు కోసం పోరాటం జరుగుతుంది, ఈ భూములు భూములు భూస్వాములు దానం చేస్తే ఆ భూమి పేదలకు సమస్య పరిష్కారం అనే ఉద్దేశంతో ఆయన ఈ భూములు సేకరించాడు. సుమారు నలభై ఎనిమిది లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో. అవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ భూస్వాముల చేతుల్లోకి, రియల్ ఎస్టేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. సరే, ఇది అంతా అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదమూడులో అప్పుడు భూదాన యజ్ఞ బోర్డు అనేది ఉన్నది. ఆ యజ్ఞ బోర్డుకి ఏంటంటే మేము గ్రామీణ పేదల సంఘం నాయకత్వంలో అనేక భూమి పోరాటాలు చేస్తున్నాం. అట్లే దమ్మపేటలో కూడా మేము ఆ పోరాటంలో ఉన్నాం. అక్కడ నాలుగు వందల ఎకరాలు మీద పోరాటం జరుగుతుంటే అక్కడ ఇప్పుడు చైర్మన్ గారు వచ్చి ఆ భూములన్నిటి కూడా వాళ్ళకి మనిషికి ఎకరం చొప్పున పట్టాలు ఇచ్చాడు. ఆ తర్వాత ఇక్కడ ఖమ్మంలో కూడా వెలుగుమట్లలో అరవై ఎకరాల భూమి, అరవై రెండు ఎకరాల భూమి ఉంది. ఆ భూమి ఇక్కడ ఉన్న పేదవాళ్ళు మీరు సమీకరించారు, నేను పట్టాలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి ఆయన ఇప్పుడు అరవై రెండు ఎకరాలకు పద్దెనిమిది వందల ఇరవై పట్టాలు అప్పుడు ఇచ్చాడు. దాన్ని పట్టుకొని ఏంటంటే ప్రభుత్వం చుట్టూ తిరిగితే ఎవ ఏ అధికారి కూడా సహకరించలేదు. రెండు మూడు సంవత్సరాలు తిరిగిన తర్వాత ఇక లాభం లేదని చెప్పి జనం పోయి దాని మీద పోయి ఇండ్లు వేసుకోవడం జరిగింది. అప్పుడు మేమున్న మాకు హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాం, దాని ఇండ్లని కట్టుకున్నారు. దాదాపు ఆరు వందల కుటుంబాలు ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి ఆడ కరెంటు నీళ్లు ఏ లేకపోయినా సొంతంగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు తలైన డబ్బులు వేసుకొని ఏర్పాటు చేసుకున్నారు. అన్ని ఆర్డర్లు కూడా వీళ్ళకి సౌకర్యాలు కల్పించమని హైకోర్టు వారి ఆర్డర్లు ఉన్నాయి, కానీ అవి అమలు జరపడం లేదు. కాబట్టి వీళ్ళు ఆడ పోరాటం చేసి ఉంటున్నారు. సరే, మేము అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టినాం, దాని సమస్యల గురించి చెప్పినాం, అవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. ఇకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో మాకు పత్రికల వారు చాలా సహకరించారు పేదల కోసం, అట్లాగే అందరూ కూడా సహకరించారు, కానీ ప్రభుత్వమే సహకరించలేదు. అయితే ఇప్పుడు కొత్త సమస్య ఏంటంటే ఒక పత్రిక వాళ్ళు, ఒక ఇది పీపుల్స్ డైరీ అనే పత్రిక, ఆయన పేరేంటి, బండి కుమార్ గారు, ఆయన ఏంటంటే ఈ మధ్యలో వరుస కథనాలు దాంట్లో వస్తున్నాయి.
బండి.
వస్తే ఫస్ట్ కథనం వచ్చినప్పుడు ఆయన కాంట్రాక్ట్ అయ్యి ఏంటి ఇట్లా రాస్తున్నారు, ఇది వాస్తవం కాదండి, మీకు ఇచ్చిన సమాచారం ఎవరు ఇచ్చారని చెప్పి మేము అడిగాం. అడిగితే వాళ్ళ హెడ్ క్వార్టర్ ఎక్కడ కరీంనగర్ వెళ్ళాం, వాళ్ళ ఎడిటర్ని కలిసినాం, వాస్తవాలు చెప్పినాం, మీరు పరిశీలించండి, మీరు వాస్తవాలు రాయండి, కానీ ఇట్లా దుష్ప్రచారం చేస్తే మంచిది కాదని చెప్పి చెప్పినాం. చెప్తే లేదండి మేము పరిశీలిస్తాం అన్నారు. ఆ తర్వాత ఏంటంటే ఇక కథనాలు వస్తున్నాయి. ఏంటంటే ప్రభుత్వాన్ని రెచ్చగొట్టే కథనాలు, ప్రభుత్వం ఉందా లేదా, అక్కడ వీళ్ళే మొత్తం పోటీ ప్రభుత్వం నడుపుతున్నారు, కరెంటు వీళ్ళే పెడతారు, అన్నీ వీళ్ళే పెడతారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, వీళ్ళంతా కూడా ఏంటంటే అని విపరీతంగా వ్యతిరేక ప్రచారాలు. గుట్ట మీద గూడుపుట అనేది ఫస్ట్ ఒకటి వచ్చింది. ఆ తర్వాత తర్వాత అన్నీ వస్తున్నాయి. కరెంటు అసలు ఏంటి, అసలు కరెంటు ఇప్పుడు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల కింద ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి మరి మేము మనం ఇయ్యలేం కాబట్టి అని వాళ్ళు మెలకొని ఉన్నారు. ఆ కరెంటు వాడుకుంటారు, వాడుకుంటుంటే ఆ కరెంటు తీసేయాలి, ఈ ఈ ఎలక్ట్రిసిటీ వాళ్ళు వాళ్ళతో వాళ్ళు ఆలోచింపడరు వాళ్ళు అని చెప్పి ఇట్లా మొత్తం అన్నీ కూడా కథనాలు రాస్తున్నారు. రాస్తుంటే అసలు ఎవరు ఈ సమాచారం ఇచ్చింది ఎవరంటే దాని వెనక ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన మా దాంట్లోనే ఉండి కొన్ని తప్పులు చేస్తే మేము తీసేస్తే ఆయన పట్టుకొని వీళ్ళతో రాపిస్తున్నాడు. ఆయన పేరు కూడా చెప్పారు, వాళ్ళ కరీంనగర్ ఆయన వాళ్ళ ఎడిటర్ గారు చెప్పిండు.
ఎడిటర్ కిరణ్ గారు.
అదంతా కూడా ఏంటంటే తప్పుడు కథనాలు చేస్తున్నాడు. సరే ఏంటండి మరి ఇటు రాస్తున్నారు ఏంటని మాట్లాడదాం అంటే కాలనీకి రండి అని అంటే మీరు సీక్రెట్ కలవండి నన్ను అంటున్నాడు. సీక్రెట్గా ఎందుకండి, సీక్రెట్ ఏముంది, మీరు వచ్చి జనంలో ఎంక్వైరీ చేసుకుని వాస్తవాలు రాయండి అంటే సీక్రెట్ కలు సరే సీక్రెట్గా కలుస్తానని వస్తే నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అని చెప్పి రాకుండా పోయిండు. అవి అట్లనే ఇస్తున్నాడు. సరే మేము దయచేసి మేము మేము కోరేది ఏంటంటే మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి, అక్కడ వాళ్ళు రాసే కథనాలు కరెక్ట్ అయితే మమ్మల్ని అనండి, లేదా తప్పు అయితే మరి మీరు ఆయన మన పాత్రికేయ సహచరుడు కాబట్టి ఇట్లా రాయటం సరైనది కాదని చెప్పి మీరు వాళ్ళు నివారిస్తారని చెప్పి మేము కోరుతూ మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది తప్పుడు సమాచారం, ఒక్కటి కూడా అందులో వాస్తవం లేదు. ఒక ఒకడు వెనక ఉండి, ఒక కుట్రదారుడు వెనక ఉండి రాపిస్తామంటే రాస్తున్నాడు. ఆ సీక్రెట్గా మాట్లాడేది ఏముంది, మేము ఎవరికి లంచాలు డబ్బులు ఇచ్చేది అంతా పేదలు, ఆడ ఆరు వందల మంది పేదలు ఉన్నారు, వాళ్ళు పోరాటం చేస్తున్నారు, అనేక కేసులు ఉన్నాయి, నిర్బంధాలు, పోలీసులు చీకట్లో. మొన్న ఆయన కథనం రాసిన తర్వాత మొన్న కరెంటు కట్ చేసారు. కట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తగిలించారు తగిలించారు వీళ్ళు తగిలించి నడుపుకుంటుండు. మొన్న ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్ భూముల్లో మొత్తం ఏంటంటే మట్టి అంత ఎత్తుతున్నారని చెప్పి నిన్న కథనం వచ్చింది. నిన్న ఫారెస్ట్ వాళ్ళు పంపించారు. పంపించి వచ్చి చూస్తే అది ఏం లేదు. ఏం లేకపోతే ఏందని అంటే ఏ ఏదో పేపర్లు రాసిరట, మా అధికారులు మమ్మల్ని పోయి చూసి రమ్మన్నారంటే వచ్చినామని. ఇవన్నీ కూడా అబద్ధాలు రాస్తున్నాడు ఆ బండి కుమార్ గారు. మరి వచ్చిండు ఆ బండి కుమార్ గారు ఉన్నాడా?
లేడా? అయితే మరి ఇప్పుడు దాంట్లో దాంట్లో మహాత్యం ఏందో మరి ఆయన చెప్పాలి అది. అందుకని ఏంటంటే మేము ఈ తప్పుడు ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మన మొత్తం ప్రజా వ్యతిరేకమైన వైఖరి అది. ఆయన రియల్ ఎస్టేట్ వాళ్ళకు సహకరిస్తూ రియల్ ఎస్టేట్ సంబంధాలు పెట్టుకుంటని మేము భావిస్తున్నాం. ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. ఆ కేసులో కూడా ఏంటంటే ఈయన పెట్టినవన్నీ కూడా కోర్టులో నిన్న ఆయన అక్కడ జడ్జి దగ్గర పెట్టాడు. రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తుండ్రు. ఇది ఒకటి ఏంటంటే ముప్పై ఒక ఎకరమే మీదంటారు, ముప్పై ఒకటి కూడా మీది కాదు అని ప్రభుత్వం అంటుంది. ఇప్పుడు ముప్పై ఒక ఎకరం భూదాన భూమి అని మేము రుజువు చేస్తున్నాం, అన్ని ఆధారాలతో చూపిస్తున్నాం. ప్రభుత్వం ఏం చేయాలి? ఒకవేళ వీళ్ళకి జనానికి ఇవ్వకపోయినా ప్రభుత్వ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. వాళ్ళు ప్రభుత్వం కోసం పనిచేయట్లేదు, అధికారులు కానీ కలెక్టర్ కానీ పోలీసులు కానీ ఏం లేదు. ఈ ప్రైవేట్ వాళ్ళని ప్రైవేట్ వాళ్ళ తరపున వస్తున్నారు. అది ప్రభుత్వాన్ని మేము అంటున్నాం, ప్రభుత్వం అనే భూమి అది భూదాన భూమి అని అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అది ఇద్దరు దానం చేసింది. ఒకటి కలవల రాజారావు గారు ముప్పై ఒక ఎకరం, ఇంకొకటి ఎన్ గోపాల్ రెడ్డి అనే ముప్పై ఎకరం.
ఎన్ గోపాల్ రెడ్డి గారు.
రెండు పానీలు ఒరిజినల్ అన్నీ ఉన్నాయి. అది భూదాన భూమి మమ్మల్ని మారటానికి అవకాశమే లేదు. భూదాన గ్రామదాన చట్టం ప్రకారం భూదాన భూమి భూదాన భూమిగానే ఉంటుంది, కానీ అది మళ్ళీ ప్రైవేటు భూమి కానీ మళ్ళీ ఇంకే భూమి కానీ మారటానికి లేదు. దీంట్లో ఏంటంటే అవినీతికి పాటుపడే అధికారులు వాళ్ళకి తప్పుడు నెంబర్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తారు. అది ఇప్పుడు బయటపడైతే అయిపోతుంది. అది అందుకని ఏంటంటే దయవుంచి మీరు ఈ యొక్క దీన్ని దీన్ని మాకు సహకరించి ఈ యొక్క మా వాస్తవాలు ఉంటే మీరు రండి, మీరు ఆ కాలనీకి వచ్చి ఎంక్వైరీ చేయండి, మీరు స్వతంత్రంగా వాస్తవాలు ప్రకటించాలని చెప్పి ఈ పేదలకు, గ్రామీణ పేదలకు మీరు సహాయపడాలని చెప్పి కోరుతూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
నా పేరు కృష్ణ అంటే అక్కడ కాలనీ నివాసిని నేను. సరే, ముందుగా ఏంటంటే మీడియా మిత్రులకు మాత్రం ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో మేము పదకొండు సంవత్సరాలు తర్వాత ప్రత్యక్షంగా ఏడు సంవత్సరాల పోరాటంలో సార్ మీ పాత్ర మాకు అనుకూలంగా, అంటే అక్కడ వాస్తవాలు చూసి ప్రజలకు అక్కడ పేద ప్రజలు ఏమై ఎవరైతే ఉన్నారో పడుతున్నటువంటి ఇబ్బందులను, వాస్తవాలను, వాస్తవ కథనాలను తీసినటువంటి పత్రికలు. సరే, ఈ నెల ఏడో తారీఖు సుమారు అటు ఇటు ఒక పత్రిక, అంటే పీపుల్స్ డైరీ, ఒక పీడిఎఫ్ పత్రిక వాస్తవ కథనాలు అని రాస్తుంది. కానీ వాస్తవ కావేవి, అవాస్తవ కథనాలు, అంటే ప్రజల దగ్గరకు రాకుండానే ఆ కథనాలు రాస్తుండ్రు. ఆ కథనాలు ఎట్లా ఉన్నాయంటే, ఒక డిసెంబర్ సభకు గుడిసెకు పదివేలు చొప్పున తీసుకుంటారు వీళ్ళు. తర్వాత మళ్ళీ సీసీఎల్లో వెళ్తే మూడు వందల మందికి నోటీసులు వస్తే మనిషికి పదివేల రూపాయలు వసూలు చేశారు అనేది ఒకటి. ఇది రెండవది డిసెంబర్ సభకు అనేది. తర్వాత నలభై కోట్ల రూపాయలు దండుకున్నారు అనేది. ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి అబద్ధపు పచ్చి అబద్ధపు ప్రకటనలు చేస్తున్నాడు. ఇవన్నీ సరే ఆయన ఎందుకు చేస్తున్నాడా ఏంటా, సరే ఆ పత్రిక ఎవరి వైపు ఉన్నదా అనేది అది ఆయన విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఆయన కారణంగానే ఇప్పుడు ప్రభుత్వం అక్కడికి వస్తాడు, వచ్చాడట. ఇప్పుడు ఇల్లు మీద ఇల్లు కట్టారు, డాబాలు కట్టారని ఒక ప్రకటన. అంటే పేదవాడు, ఇప్పుడు రాష్ట్రాలు అభివృద్ధి అవుతున్నాయి కదా, డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర కాలంలో రాష్ట్ర ఆయా రాజకీయ పార్టీలు వచ్చ వస్తుంటాయి పోతుంటాయి. ఆ ప్రభుత్వాల యొక్క పనితీరు వల్లనే కదా ప్రజలు అభివృద్ధి చెందేది. అభివృద్ధి చెందితేనే కదా అక్కడ డాబా గుడిసెలో ఉండేవాడు డాబా కట్టుకునేది. అంటే ఇంక అట్లనే ఉండిపోతారా? అక్కడ డాబాలు కట్టుకున్నారు అంటే శాశ్వతమైనటువంటి గోడలతో ఇల్లు కట్టుకున్నారు అనేది ఇది ఒక ప్రకటన. అంటే ఉన్నవాడికి డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, పేదవాడికి ఇవ్వలేదు అనేటువంటి ఇది ఒకటి. ఇంకొకటి నలభై కోట్ల రూపాయలు అనేది కాదు, వాస్తవాలు తెలుసుకో. నలభై కోట్ల కాదు, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదిహేనో తారీఖున అక్కడికి వస్తే ఏడు సంవత్సరాల కాలంలో కూడా ప్రతిదీ ఖర్చు ఉన్నది. రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల వంద రూపాయల ఖర్చు రెండు వేల ఇరవై మూడు మే నాటికైన ఖర్చు. ఖర్చు కూడా వాళ్ళ ఎడిటర్ కిరణ్ గారికి ఇవ్వడం కూడా మా పై బాధ్యులు కలిసి కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా ఆయనకు ఆగడాలు ఆగట్లేదు. ఇంకోటి ఏంటంటే ఆయన చొరవ తీసుకొని సరే ప్రభుత్వము ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారం రెండు వందల యూనిట్ల కరెంటు సరే అది వదిలేస్తే చూ చూసి చూడనట్టుగా వదిలేస్తే ప్రభుత్వాన్ని అధికార యంత్రాంగం దగ్గరికి వెళ్ళి విద్యుత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కరెంటు దుర్వినియోగం అవుతుంది, మీరు ఏం చేస్తున్నారు, మీకు వాళ్ళకి ఏమైనా కుమ్మక్కయ్యారా, మీకు వాళ్ళకి ఏమైనా లావాదేవీలు ఉన్నాయని మరీ చొరవ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మూడు రోజుల క్రితం కరెంటు వైర్ కూడా కట్ చేయించాడు. మేమేమంటున్నామంటే ప్రజలకు ప్రజలకు బాధలు తెలుసుకొని రాయమంటున్నాం. ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే కుదరదు. నువ్వు మీడియా అయినా ఎవరైనా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడమంటున్నాం. అక్కడికి రా, ఫీల్డ్ మీదకి వచ్చి తెలుసుకోను. తెలుసుకోకుండా నువ్వు దేనికి పనిచేస్తున్నావు? డబ్బుల కోసం పనిచేస్తున్నావు. అక్కడ ప్రజలు మేము ఇచ్చే పరిస్థితి లేదు. నీ పరిస్థితి ఇంత చొరవ తీసుకుంటున్నావు అంటే మీరు వ్యక్తులు కలవాలి అంటే మిమ్మల్ని మీరు కలవండి, ఒక్కళ్ళు కలవండి, ఇద్దరు కలవండి అంటే అర్థం ఏంటి? ప్రజల సమస్య ప్రజల దగ్గరకు వచ్చి తెలుసుకో. అక్కడ ఏమున్నది, వాస్తవా కాదా? వాస్తవం కాకపోతే మేము అబద్ధం ఆడితే అది ఇచ్చేసాయి, పలానా వ్యక్తి పలానా వీళ్ళని అట్లా ఇచ్చేయి. కానీ నువ్వు ఏకపక్షంగా ఇస్తే ఇది ఖచ్చితంగా కూడా నువ్వు రియల్ ఎస్టేట్కి ఒత్తాసు పలికే విధంగా ఉన్నది. దీన్ని తీవ్రంగా గ్రామీణ పేదల సంఘం తరఫున అక్కడ రెండు వేల మంది కాలనీవాసులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోను, ప్రజలకి కడుపులు మండితే ఇలా కరెంటు తీపిచ్చావు. ప్రజలకు కడుపులు మండితే ఖచ్చితంగా కూడా ప్రజలు తిరగబడితే ఏమవుతుందో నీకు తెలుసు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోను.
ఏమో ఏమనుకుంటున్నాం, అక్కడ ప్రజలు పిచ్చోడు డబ్బులు అనే ఒక పరిస్థితి తప్ప దేనికైనా కూడా మేము చావడానికి కూడా సిద్ధం. కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకోకుండా నువ్వు తప్పుడు ప్రసారాలు చేస్తే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఖచ్చితంగా నువ్వు పేపరు పేపర్ అంటే ప్రజల పక్షాన వాస్తవాలన రెండు వైపులా రాయాలి. కానీ వన్ సైడ్ రాస్తున్నావు నువ్వు. ఖచ్చితంగా కూడా ఈ రోజు వరకు కూడా అది తీసుకున్నావు, ఇది తీసుకున్నావు, ఏ నువ్వు తీసుకుంటే అక్కడ ప్రజల దగ్గర సమీకరించాం. ఒక ప్రభుత్వం నడవాలంటే బడ్జెట్ ఉండాలి. ఒక కాలాన్ని ఏడు సంవత్సరాల కాలంలో కూడా ప్రభుత్వం ఆర్డర్లు ఉన్నప్పుడు కూడా సెన్సార్ నీళ్ళు పోయలేదు. ఇవాళ మాకు మేముగా ప్రజలను సమీకరించుకొని నడిపిస్తున్నటువంటి అక్కడ ఎవరో వచ్చి తెలుసుకొని పడి పడనోడు మా అనుకుంటాడు, మావాడు కాదు వాడు,
హలో, ప్రెస్ క్లబ్కి వచ్చి హలో ఇళ్ళకే గేట్లు లేవు.
మావాడు ఎట్లుంటాడు. సరే, ఇదంతా ఇదంతా కూడా మా బాధ, మా ఆవేదన. మేమేమంటున్నామంటే ఆ పీపుల్స్ డైరీ పత్రిక వల్ల ఇక్కడ కరెంటు పోయింది మాకు. రెండు వేల కుటుంబాలు కూడా పిల్లలు, ముసలి వాళ్ళు కూడా ఉండి అక్కడ చాలా ఇబ్బందులు పాలవుతున్నారు, ఇబ్బందులు పాలవుతున్నారు.
మా ఇంట్లో ఇరవై రోజుల పిల్ల తల్లి ఉందండి. చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
ఖచ్చితంగా కూడా ఇప్పుడు మా గ్రామీణ పేదల సంఘం తరఫున కాలనీ వచ్చి వాస్తవాలు తెలుసుకొని,
అట్లా కాదన్నా, మీరు పీపుల్స్ డైరీ ఓకే, మీరు మాట్లాడండి.
సరే ఇవి ఇవన్నీ కూడా ఉన్నాయి, వాస్తవాలు తెలుసుకోమని అక్కడ ఫీల్డ్ మీదకి వచ్చి మేమందరం కూడా అక్కడ ఉన్నటువంటి రెండు వేల మంది ఎవరైతే ఉన్నామో మేము కోరుతా ఉన్నాం. కోరి ప్రజల దగ్గరకు వచ్చి వాస్తవాలు తెలుసుకొని రాయండి. తర్వాత ఇంకొకటి, మాకున్నటువంటి హైకోర్టు ఆర్డర్ల ప్రకారం ఏమైతే ఉన్నాయో ఆర్డర్ల ప్రకారమే మంచినీళ్ళు, కరెంటు ఇవ్వండి. ఆర్డర్ల ప్రకారమే చట్టబద్ధంగా ఉన్నాం కాబట్టి మేము ఆ ఉన్నటువంటి భూమి కూడా భూదాన భూమి, ఆ పక్కన ఉన్నటువంటి రియల్ ప్రైవేట్ ల్యాండ్లో కూడా మేము వెళ్ళలేదు. మేము ఎక్కడ పడితే అక్కడ వేసుకునే వాళ్ళం అయితే అవతల కూడా కలెక్టరేట్ కలెక్టర్ గారి ఆఫీస్ వరకు ఉన్నాయి మా కాలనీ అనుకొని. కానీ మాకు చూపించినటువంటి హద్దులు భూదాన భూములను మేము నివాసం ఉంటున్నాం. కాబట్టి మాకున్నటువంటి అరవై రెండు ఎకరాల ఏడు గుంటల భూమి రెవెన్యూ రికార్డు ప్రకారం ఏమైతున్నదో ఖచ్చితంగా మాకు హద్దులు తేల్చాలని సంబంధించిన అధికారులకు, తర్వాత మా యొక్క సమస్యను పట్టించుకొని గౌరవ మంత్రులు కూడా మేము జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మా కాలనీ వాసుల తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
అయ్యా, మేము ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు మేము అక్కడ ఉండబట్టికి మేము రెండు వేల పద్దెనిమిది నుంచి అక్కడ ఉంటున్నాం. మాకు ఒక కరెంటు లేదు, ఒక నీళ్ళు లేవు, ఒక డాక్టర్ లేడు, ఒక హాస్పిటల్ లేవు, మాకు ఒక రోడ్డు లేవు. మేము కస్తూర్బాయి మా అన్వర్లో ఉందని దానికి మేము కరెంటు పెట్టుకుంటే కరెంటు ప్రతి ఒక్కసారి పీకేయటం, చీకట్లో ఇవాళకి ఐదు రోజుల నుంచి తాగేందుకు కూడా మంచినీళ్ళు లేక ఆయమ్మ ఇంట్లో చెమ్మడి ఈ ఇంట్లో చెమ్మడి తెచ్చుకొని తాక్కుంటూ ఉంటున్నాం. మా బాధ మీకు అందరికీ అర్థమైతే మా కాలనీకి వచ్చి చూసి మా కష్టమేందో, మా బాధ ఏందో, మేము పడే సెరేందో మీరందరూ గమనించి మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం. ఎవరన్నా మా మీద తప్పుడు ఫలితాలు ఇస్తే మాత్రం దాన్ని మీరు పట్టించుకోవద్దు. మా కష్టం వచ్చి అక్కడ చూడండి, మా బాధ చూడండి, మేము ఏ తీరుకుంటున్నామో, ఎట్లా బతున్నామో, ఏం తిని బతున్నామో, మా కష్టం మీరు వచ్చి అసలు అక్కడికి వచ్చి చూసి మీరందరూ మమ్మల్ని క్షమించి మమ్మల్ని మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం.